హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya Home and vlogs. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో ఏంటంటే 7 శనివారాల వ్రతం చేశాను కదా, ఆ వ్రతం గురించి చాలా మంది చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారండి. కొత్త కొత్త డౌట్స్ అయితే చాలా మంది చాలా రకాలుగా అడుగుతున్నారు. నాకు తెలిసిన వరకు నేను వ్రతం చేశాను కాబట్టి నాకు తెలిసిన వరకు అయితే మీతో షేర్ చేసుకుంటాను. అన్నీ చిన్న చిన్న డౌట్స్ అండి, పెద్ద పెద్దవేం కాదు. కానీ ఏంటంటే కొత్తగా చేసే వాళ్ళకి ఏదో ఒక చిన్న డౌట్ వస్తూ ఉంటుంది కదా. వాళ్ళు అడిగిన ప్రతి క్వశ్చన్కి కూడా కామెంట్లో అయితే రిప్లై ఇచ్చాను. కానీ అందరూ చూడరు కదా, ఒకే క్వశ్చన్ని రిపీట్గా అడుగుతానే ఉన్నారు. అందుకని ఈ వీడియోలో క్లియర్గా మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా నాకు తెలిసినంత వరకు అయితే మీతో చెప్పగలను. నాకు తెలియనివైతే ఎవరైనా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని అడిగి తెలుసుకోండి. ఎందుకంటే వ్రతం కాబట్టి బాగా తెలిసిన వాళ్ళు అడగడం ఇంకా మంచిది. కాకపోతే నేను లాస్ట్ వీడియో చేశాను కదండి, 7 శనివారాల వ్రతం వీడియోస్ అయితే మీకు పోస్ట్ చేశాను. చాలా వీడియోస్ పోస్ట్ చేశాను. వాటిలో కూడా ప్రతి విషయాన్ని క్లియర్గా చెప్పాను లాంగ్ వీడియోలో. అలాగే మీరు అడిగిన క్వశ్చన్లకు కూడా షార్ట్ వీడియోస్లో చాలా వాటికైతే ఆన్సర్స్ ఇస్తూనే ఉన్నాను. కానీ అవి చూడకుండా వీడియోని స్కిప్ చేసేసి మళ్ళీ మళ్ళీ అడుగుతానే ఉన్నారండి. ఆ వీడియోని మీరు క్లియర్గా చూస్తుంటే అసలు ఈ వీడియో చేయాల్సిన అవసరం కూడా నాకు ఉండేది కాదు. కాకపోతే కొత్త వాళ్ళకి 1-2 డౌట్లు వస్తూ ఉంటాయి కదా కొత్త కొత్తగా, వాటన్నిటికి కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. కనీసం ఈ వీడియోనైనా ఎక్కడా స్కిప్ చేయకుండా క్లియర్గా చూడండి, మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. వ్రతం చేసినప్పుడైతే చాలా నియమాలు ఉంటాయండి, జాగ్రత్తగా చేసుకోవాలి, చాలా నిష్టగా చేసుకోవాలి. కాకపోతే మరీ ఎక్కువ డౌట్స్ పెట్టేసుకుని అనవసరంగా మీరు ఇబ్బంది పడి అలా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చక్కగా మనస్తృప్తిగా చేసుకోండి. చేసేది చిన్న పూజ అయినా సరే. ఏంటంటే వ్రతం చేశాను కాబట్టి కొన్ని కొన్ని విషయాలు అయితే నాకు తెలుస్తాయి కాబట్టి అవి వరకు మీకుతో షేర్ చేస్తాను. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం మన వీడియోని ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మీరు అడిగిన క్వశ్చన్స్ అన్ని కూడా డైరీలో నోట్ చేసుకున్నానండి. ఇదేంటంటే నా యూట్యూబ్ ఛానల్ గురించిన విషయాలన్నీ కూడా దీంట్లో నోట్ చేసుకుంటూ అలవాటు నాకు. అలాగే మీరు అడిగిన క్వశ్చన్స్ అన్ని కూడా దీంట్లో నోట్ చేసుకున్నాను. అవన్నీ మీకు ఈ రోజు క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. 1కి 2 సార్లు చెప్తున్నాను అని అనుకోవద్దు, ఎందుకంటే నేను చెప్పిన డౌట్స్ మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు కదా, అందుకని. ఏంటంటే ఇవి చూసిన తర్వాత నాకే కొత్త కొత్త డౌట్స్ వచ్చాయి, ఎందుకు ఒక వీడియో చేస్తే వీళ్ళకి కూడా క్లియర్ గా ఉంటుంది కదా అని చెప్పి ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. కానీ ప్లీజ్ అండి, ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. క్వశ్చన్స్ అయితే చాలా ఉన్నాయండి, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. అందుకని అయితే మొత్తం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లేదంటే పార్ట్ 2 వీడియో కూడా పెడతాను. ఎవరికైనా యూజ్ అవుతే మాత్రం చూడండి. ఫస్ట్ అయితే వ్రతానికి నియమాలు చెప్తానండి. వ్రత నియమాలు ఏంటంటే 7 వారాలు చేస్తాం కదా, స్వామికి వడ్డీతో కలిపి 8వ వారం కూడా చేస్తాము. ఈ 8 వారాలు కూడా నాన్ వెజ్ అనేది తినకుండా ఉండడం చాలా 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 మంచిదండి. ఒకవేళ ఇంట్లో వండడం తప్పనిసరి, తినకుండా ఉండలేరు అనుకుంటే మీ వరకు మీరు వ్రతం చేసే వాళ్ళ వరకైనా ఉండండి. లేదు నేను కూడా ఉండలేను అనుకున్నారనుకోండి, శుక్రవారం రోజు అంటే వ్రతం చేసే ముందు రోజు కూడా మన కడుపు అనేది నాన్ వెజ్ తో నిండకూడదండి. మనకి నాన్ వెజ్ తింటే అరగడానికి 24 అవర్స్ అలా పడుతుందంట. అది మన కడుపులో ఉండకూడదు. అందుకని చెప్పి వ్రతం చేస్తే ముందు రోజు శుక్రవారం మార్నింగ్ నుంచి కూడా మీరు నాన్ వెజ్ అనేది తినొద్దు. అలాగే శనివారం వ్రతం చేసినప్పుడు కూడా నాన్ వెజ్ తినొద్దు. నెక్స్ట్ ఇంకా తర్వాత అనేది మీ ఇష్టం అండి. అది మీరు ఉండగలంటే 7 వారాలు ఉండండి చక్కగా, చాలా మంచిది. లేదు ఉండలేను అనుకుంటే కనీసం శుక్రవారం శనివారం అయినా నాన్ వెజ్ తినకుండా ఉండండి. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే బ్రహ్మచర్యం అండి. బ్రహ్మచర్యం ఖచ్చితంగా పాటించాలా అని అడుగుతున్నారు. 7 వారాలు, ఈ 8 వారాలు అవసరం లేదండి. మామూలుగా మీరు వ్రతం చేసే ముందు రోజు వ్రతం రోజు ఉంటే సరిపోతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే వ్రతం రోజు ఏ బట్టలు కట్టుకోవాలి అని అడుగుతున్నారు. మామూలుగా అయితే 7 శనివారాల వ్రతానికి ఉదయం వ్రతం చేసినప్పుడు నల్ల బట్టలు కట్టుకుంటారండి. సాయంత్రం మళ్ళీ పూజ చేసినప్పుడు పసుపు రంగు బట్టలు కట్టుకుంటారు. వేరే ఏ పూజకు కూడా నలుపు రంగు బట్టలు కట్టుకోరు. కానీ 7 శనివారాల వ్రతానికి నలుపు వేసుకోవచ్చు, పర్వాలేదు. ఒకవేళ వేసుకోలేను అనుకుంటే పసుపు రంగు బట్టలు కట్టుకుని వ్రతం చేసుకోండి. ఒకవేళ పసుపు రంగు కూడా లేవనుకోండి, మామూలుగా ఉతికినవి మంచి బట్టలు చక్కగా శుభ్రంగా ఉన్న బట్టలు కట్టుకుని చక్కగా పూజ చేసుకోండి, సరిపోతుంది. తర్వాత వ్రతంలో ఖచ్చితంగా దీపాలతో పాటు నువ్వులుండలు కూడా పెట్టాలండి. అలాగే నల్ల ద్రాక్ష పెట్టాలి. అంటే 7 నువ్వులుండలు, నువ్వులు, బెల్లము, కొంచెం ఆవు నెయ్యి, ఒక యాలక వేసి చలిమిడిలా చేసుకుని అది పెట్టుకోవాలి. అలాగే మామూలు చలిమిడి, బియ్యం పిండిలో కొంచెం బెల్లము, ఆవు నెయ్యి, యాలకుల పొడి వేసి చలిమిడి కలుపుకుని దాంట్లో కొంచెం పెసరపప్పు ఉంటుంది కదా, నానబెట్టుకుని వడపప్పు కింద, అంటే పెసరపప్పు నానబెట్టి పెట్టుకుంటే సరిపోతుందండి. నీళ్లు వడకట్టేసి చలిమిడి, వడపప్పు, నువ్వులుండలు, దాంతో పాటు పానకం. పానకం కూడా ఎలా చేయాలి ఈ ప్రసాదాలని చాలా వీడియోస్ లో మీకు చూపించాను. కొంచెం నీళ్ళల్లో బెల్లము, యాలకుల పొడి, మిరియాల పొడి వేసి ఒక తులసి దళం వేసి స్వామివారికి నైవేద్యం పెట్టుకోవచ్చండి. నల్ల ద్రాక్ష పెట్టుకోవాలి. ఒకవేళ నల్ల ద్రాక్ష మీకు దొరకకపోతే ఎండు ద్రాక్ష ఉంటాయి కదా నల్లవి, అవైనా సరే పెట్టుకోవచ్చు. ఒకవేళ అంతగా దొరకలేదు అనుకోండి అది మానేసేయండి. అరటిపళ్ళు పెట్టుకోవాలి. ఏవి పెట్టినా 7 లెక్క అనమాట. 7 అరటిపళ్ళు పెట్టుకోవాలి, ఒక కొబ్బరికాయ పెట్టుకోవాలి, కలసం పెట్టాలి. ఇలా అన్నమాట. కొన్ని కొన్ని చిన్న చిన్న నియమాలు అయితే ఉంటాయండి. వ్రతం చేసిన రోజు అబద్ధాలు ఆడటం కానీ, ఎవరి మీద అరవడం కానీ, కోపం తెచ్చుకోవడం కానీ ఇలాంటి పనులు చేయకండి. వీలైనంత మౌనంగా ఉండడానికి ట్రై చేయండి. అంటే ఎక్కువ మాట్లాడుకోకుండా ఉదయం నుంచి సాయంత్రం వరకు స్వామివారి నామాన్ని జపించుకుంటూ మనసులో తలుచుకుంటూ ఉండండి, సరిపోతుంది. ఆటోమేటిక్ గా మన మైండ్ అనేది స్వామివారి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఎలాంటి టెన్షన్స్ ఏమి ఉండవు అనమాట. ఫస్ట్ క్వశ్చన్ వచ్చి పిండి దీపాలండి. వ్రతం చేసినప్పుడు పిండి దీపాలు ఖచ్చితంగా పెట్టాలా అని అడుగుతున్నారు. అలాగే పిండి దీపాలు చేస్తే తడిపిండా పొడిపిండా అని అడుగుతున్నారు కదా. మనం వ్రతం చేసినప్పుడు ఖచ్చితంగా 7 పిండి దీపాలు పెట్టాలండి. ఒకవేళ పిండి అది తక్కువ ఉంది 7 పెట్టాలి అనుకుంటే 2 దీపాలు పెట్టండి.
లాస్ట్ వీక్ అంటే 7 వారాలు ప్లస్ వడ్డీ వేస్తే 8 వారాలు చేస్తాం కదా, 8వ వారం 7 దీపాలు పెట్టుకోండి, ఏం పర్వాలేదు. మనస్తృప్తిగా భక్తిగా చేయండి ఏది చేసినా. ముందైతే మెయిన్ అదే. దీంట్లో ఏ లోటుపాట్లు ఉన్నా కూడా ఫస్ట్ మెయిన్ గా మనస్తృప్తిగా భక్తిగా చేయండి చాలు, స్వామి దగ్గర ఖచ్చితంగా చేరుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ వ్రతానికి చాలా నియమాలు ఉన్నాయండి. అంటే కొంచెం చాలా నిష్టగా చేయాలన్నమాట. కొంతమంది ఏంటంటే ఇలా చేసుకెళ్ళిపోవచ్చా ఇలా చేసుకెళ్ళిపోవచ్చా అంటున్నారు. నేను ఏది కూడా ఎక్కువ ఖర్చు పెట్టి చేయమని చెప్పట్లేదండి, సింపుల్ గానే చూపిస్తున్నాను. నా దగ్గర ఉన్న వాటితోనే నేను పూజ చేసుకోమని కూడా చాలా వీడియోల్లో చెప్పాను, అలాగే మీకు కూడా చెప్తున్నాను. ఇదేంటంటే మన ఇంట్లో అందరింట్లో బియ్యం పిండి అనేది కామన్ గా ఉంటుంది. ఒకవేళ పిండి లేదనుకోండి, బయట ఒక 35 రూపీస్ లో మనకు ఒక ప్యాకెట్ వస్తుంది. 2-3 వారాలు అయితే మనకు ఆ పిండి ప్యాకెట్ వచ్చేస్తుందండి. అది తెచ్చుకోవచ్చు. బయట దొద్దు, ఇంట్లో మనమే చేసుకోవాలి మన చేత్తో అనుకుంటే కాస్త బియ్యాన్ని తడిపేసి ఒక 2 గంటల పాటు ఆరబెట్టేసి తర్వాత వాటిని మిక్సీలో వేసేసుకోండి. బయట కూడా ఇచ్చి ఆడించాల్సిన అవసరం లేదు. మిక్సీలో పట్టుకుంటే చక్కగా పిండి అయితే రెడీ అయిపోతుంది. వాటిని ఆరబెట్టేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. ప్రతిసారి మీరు 7 దీపాలు పెట్టుకున్నా సరే, 2 దీపాలు పెట్టుకున్నా సరే, మీకు వీలైనప్పుడు ఆ పిండిని తీసుకుని దీపాలకి పిండి తడుపుకుని దీపాలు చేసుకుని దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు. ఒకవేళ ఎక్కువ పిండి స్టోర్ చేసుకున్నామన్నా చేసుకోవచ్చు, లేదు ఏ వారానికి ఆ వారం ప్రతి సపరేట్ గా చేసుకుంటామన్నా సరే చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే తడిపిండి పొడిపిండి అని అడుగుతున్నారు కదా, మీ ఇష్టం అండి అది. తడిపిండి అప్పటికప్పుడు చేసి పెట్టాలంటే టైం ఉందంటే మీరు తడిపిండి చేసి పెట్టండి, లేదంటే పొడిపిండి చేసి పెట్టండి. ఏదైనా సరే దీపాలు బాగా వస్తాయి. దీపాలు పగలకుండా రావాలి అంటే చాలా వీడియోస్ లో నేను పిండి ఎలా కలుపుకోవాలని చూపించాను, ఒకసారి ఆ వీడియోస్ చూడండి. అలాగే పిండిని ఒక 5 నిమిషాల పాటు పక్కన నానబెట్టేసి ఉంచండి, అస్సలు పగులు రావు. నేను ప్రతి వీడియోలో చూపిస్తూనే ఉన్నాను కదా, ఎక్కడా పగులు రాలేదు, ఎప్పుడు ఆయిల్ అయితే బయటికి కారలేదండి. అది మనం పిండి తడుపుకునే దాంట్లోనే ఉంటుంది. ఫస్ట్ క్వశ్చన్ అయితే ఇదండి. రెండోది, దీపాలు పెడతాం కదా, 7 వారాలు కూడా అవే దీపాలు మళ్ళీ మళ్ళీ వెలిగించవచ్చా అని అడుగుతున్నారు. మామూలుగానే మనం ఉదయం దీపారాధన చేసిన దీపపు కుందులో సాయంత్రం మళ్ళీ వెలిగించమండి. అవి కడిగి శుభ్రం చేసుకున్న తర్వాత మాత్రమే వెలిగిస్తాం కదా. అలాంటిది మరి పిండి దీపాలు కదండి, అవి ఒక్కసారి వెలిగేసరికి మొత్తం కాలుతాయి కదా. వాటిలో మళ్ళీ మళ్ళీ మనం దీపారాధన ఎలా చేస్తాం చెప్పండి. ఉదయం చేసినవి మళ్ళీ సాయంత్రం చేయకూడదు. మీరు వ్రతంలో ఉదయం దీపాలు వెలిగించిన తర్వాత కావాలంటే పిండి దీపాలు పెట్టుకోవాలంటే సాయంత్రం మళ్ళీ కొత్తవి చేసి 2 దీపాలు పెట్టుకోండి. లేదంటే నార్మల్ దీపపు కుందులు రోజు మీ ఇంట్లో ఎలా దీపారాధన చేస్తారో ఆ దీపపు కుందులు చక్కగా దీపారాధన చేసుకోండి, సరిపోతుంది. అలాగే 7 శనివారాల వ్రతం చేసినప్పుడు ఎవరికైనా భోజనం పెడితే మంచిదండి. సాయంత్రం ఒక మంచి దంపతులు ఎవరైనా ఉంటే వాళ్ళని తీసుకొచ్చి భోజనం పెట్టవచ్చు. లేదంటే ఒక్కళ్ళు వచ్చినా సరే వాళ్ళకి భోజనం పెట్టి ఇస్తే తాంబూలం ఇవ్వండి. ఇవ్వగలిగే శక్తి ఉంటే భోజనం పెట్టి తాంబూలం ఇవ్వండి. ఒకవేళ మేము చేయలేము అనుకుంటే ఉదయం వ్రతం చేసేసుకుని చక్కగా సాయంత్రం కూడా మామూలుగా పూజ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా 7 వారాలు పూర్తి అయిపోయిన తర్వాత 8వ వారం వడ్డీ చేస్తాం కదా, ఆ రోజు ఎవరినైనా ఇద్దరు కానీ ముగ్గురు కానీ నలుగురు కానీ పిలుచుకుని మీ శక్తి కొలది వాళ్ళకి భోజనం పెట్టుకుని ఇస్తే తాంబూలం ఇవ్వండి, లేదంటే బట్టలు పెడతానంటే బట్టలు పెట్టుకోండి. అది మన శక్తిని బట్టి ఉంటుందండి. ఇస్తే మంచిది. ఒకవేళ మేము ఇలా ఎవరికి పెట్టలేమనుకుంటే బయట ఏమైనా కుక్క పిల్లలు కానీ గోమాతలు కానీ ఇలా ఏమైనా ఉంటాయి కదా, వాటికి వీలైన ఏదో కొద్దిగా ఆహారం, ఒక అరటి పండు, కొంచెం ఏదైనా బెల్లము అలాగే ఏదైనా పెట్టుకోవచ్చు, పర్వాలేదు. వ్రతం చేసినప్పుడు ఉపవాసం కూడా ఉండాలండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉంటే మంచిది. సాయంత్రం భోజనం చేస్తే మంచిది. ఒకవేళ ఒంట్లో బాగాలేదు, హెల్త్ బాగోట్లేదు, మేము చేయలేము ఉపవాసం, నీరసంగా ఉంది అనిపిస్తే పూజ అయ్యే వరకు ఏమీ తినకుండా ఉండండి. అంటే పాలు లాంటివి కానీ ఏదైనా ఫ్రూట్ కానీ తీసుకుని పూజ చేసేసుకున్న తర్వాత డైరెక్ట్ గా టిఫిన్ తింటే మీ ఇష్టం, టిఫిన్ అయినా తినొచ్చు, లేదంటే భోజనం అయినా చేసేయండి. అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం మామూలుగా పూజ అయిన తర్వాత సాయంత్రం మళ్ళీ పూజ అయిన తర్వాత కొంచెం ఏదైనా ప్రసాదం కానీ టిఫిన్ లాంటివి కానీ తీసుకుని ఊరుకోండి. అలా లిమిట్గా అండి, తక్కువ ఆహారం తీసుకుని స్వామివారి జపం చేసుకుంటూ అలా ఉంటే మంచిదన్నమాట. నియమాలంటే మెయిన్ గా ఉండేవి ఇవేనండి. ఇప్పుడు చాలా మంది అడిగిన క్వశ్చన్స్కి అయితే ఆన్సర్ చేస్తాను. వీడియో అయితే లెంత్ అవుతున్నట్టుంది, వీలుని బట్టి ఒక వీడియోనా 2 వీడియోస్ అనేది చూసి పెడతానండి. పిండి దీపాల గురించి అయితే క్లియర్ అయింది కదండి. 7 వారాలకి ఒకేసారి పిండి కలిపి పెట్టేసుకుని ఫ్రిడ్జ్ లో పెట్టుకుని ప్రతి వారం దీపాలు చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. అది పిండి అండి. 7 వారాలు అంటే మనకి దాదాపుగా 2.5 నెలలు పడుతుంది. అన్ని రోజులు పిండి ఎలా ఉంటుంది చెప్పండి? ఈ రోజు కలిపిన పిండి కొన్ని రేపటికి ఉంటుంది, ఎల్లుండుకుంటుందేమో. 7 వారాలు ఎలా ఉంటుందండి పిండి? ఉండదు కదా. అంటే కొత్తగా చేసేవాళ్ళు కాబట్టి తెలియక అడుగుండొచ్చు. కాకపోతే చక్కగా ఏ రోజు పిండి ఆ రోజు ఉదయాన్నే కలిపి దీపాలు చేసుకోవడం బెటర్ అండి. మనకి ఎక్కువ టైం పట్టదు. ముందు రోజే మీరు పిండి రెడీ చేసేసుకుని పెట్టుకోండి. తెల్లవారు చక్కగా కాస్త బెల్లము, ఆవు నెయ్యి, ఆవు పాలు వీలైతే, లేదంటే నీళ్లతో కొంచెం బెల్లం నెయ్యి వేసి నీళ్లతో కలుపుకోండి. అలా తడిపేసుకుంటే మనకి 5 నిమిషాలు కూడా టైం పట్టదు. అది పిండి కలిపేసి పక్కన పెట్టుకుని మీరు నైవేద్యాలన్నీ రెడీ చేసుకునేసరికి పిండి నానిపోతుంది, దీపాలు చేసుకోవచ్చు టక్టక్క. అంతేకాని ఎక్కువగా నిలువ పెట్టి చేయడం మాత్రం అంత బాగోదండి. అప్పటికప్పుడు చేసుకుంటే దేవుడికి కాబట్టి బాగుంటుంది. కలసం పెడతాం కదా, కలసానికి ఖచ్చితంగా కొత్త చెంబే పెట్టాలా ప్రతి వారం అని అడుగుతున్నారు. అవసరం లేదండి. మన ఇంట్లో ప్రతిసారి ఏదో ఒక వ్రతం చేసుకుంటూనే ఉంటాం కదా. వరలక్ష్మి వ్రతం అని, లేదంటే కేదారేశ్వర వ్రతం అని, సోమవార వ్రతం అని, సత్యనారాయణ స్వామి వ్రతం అని ఇలా చేసుకుంటూ ఉంటాం కదా. మన ఇంట్లో రాగి కానీ ఇత్తడి కానీ చెంబులు ఉంటాయి కదా, ఆ చెంబునే మీరు ఈ వ్రతానికి కూడా ప్రతి వారం పెట్టుకోవచ్చు.
తర్వాత డౌట్ వచ్చి, కలసం పెట్టాక ఆ కలసాన్ని 7 వారాలు అలాగే ఉంచాలా అని అడుగుతున్నారు. కలసాన్ని 7 వారాలు అలాగే ఉంచామంటే మనం ఈ 7 వారాలు కూడా చాలా చాలా నిష్టగా ఉండాలండి. మనం ప్రతి శనివారం ఎలా పాటిస్తున్నామో అలాగా ఈ 7 వారాలు కూడా పాటించాలి. కలసాన్ని అలాగే ఉంచేస్తే మనం ఒక్కొక్కసారి అంటే లేడీస్కి పీరియడ్స్ వస్తాయి, ఇలాంటివన్నీ వస్తుంటాయి కదా, అలా ఉంచి అపచారం చేసే కంటే కూడా మనం పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం కదిల్చేసి తీసేసి మళ్ళీ వారం కొత్తగా కలసం పెట్టుకుని పూజ చేసుకోవడం మంచిదండి. నేనైతే అలాగే చేశాను. అంటే మరి ఇలా 7 వారాలు ఉంచేస్తారు ఎవరన్నా అనేది నాకు తెలీదు. నాకు తెలిసినంత వరకు ఏంటంటే మనం వ్రతం చేసిన తర్వాత అయితే ఆ రోజు సాయంత్రం కానీ లేదంటే మూడో రోజు కానీ కదిల్చి తీస్తాం అనమాట మా ఇంట్లో. నేను అలాగే చేస్తున్నాను. మీ వీలుని బట్టి మీరు చేయండి. ఉపవాసం ఎలా చేయాలి, ఏం తినాలి, ఏం తినకూడదు అని అడుగుతున్నారు కదా. ఉపవాసం అంటే వ్రతం అయిపోయేంత వరకు తినకుండా ఉండడం మంచిదండి. అసలైతే సాయంత్రం వరకు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉండలేను, ఆరోగ్య సహకరించిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు వ్రతం అయ్యేంత వరకు ఏమీ తినకుండా ఉండండి. ఒక కప్పు టీ కానీ పాలు కానీ ఏదైనా ఫ్రూట్స్ కానీ తీసుకుని మీరు మిగిలిన పూజ అంతా అయిపోయేసరికి మనకి ఎలాగో ఒక 10:30 అయ్యేసరికి పూజ అంతా అయిపోతుందండి. అయిపోయిన తర్వాత తినాలనిపిస్తే టిఫిన్ తినేసేయండి, లేదంటే డైరెక్ట్ గా భోజనం చేసేసి సాయంత్రం ఉపవాసం ఉండండి. అంటే ఒక్క పొద్దు అంటాం కదా, సాయంత్రం ఏదైనా టిఫిన్ కానీ ఫ్రూట్స్ కానీ తీసుకోండి. అలాగే ఈ రోజు ఏంటంటే సాత్విక ఆహారం తినాలి. ఉల్లి వెల్లుల్లి లాంటివి కూడా ఈ రోజు తినకూడదండి. ఇదొకటి భోజనానికి మాత్రం. ఉపవాసం ఉండలేకపోతే ఎలా, అదే చెప్పాను కదా, పూజ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం తినేసి సాయంత్రానికి కొంచెం టిఫిన్ లాంటివి తిని ఉపవాసం చేసేయండి, సరిపోతుంది. ఉండలేని వాళ్ళు, ఒకవేళ ఉండగలిగిన వాళ్ళైతే చక్కగా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండండి. తర్వాత 7 వారాల్లో 8వ వారం కూడా చేయాలా? అసలైతే పూజ 7 వారాలండి. స్వామివారు వడ్డీ కాసుల వాడు కాబట్టి వడ్డీతో కలిపి 8వ వారం వ్రతం కూడా చేస్తామన్నమాట. చేస్తే మంచిది, వ్రతం కదా, మనకు కూడా సంతోషంగా ఉంటుంది, స్వామికి కూడా చేసినట్టు ఉంటుంది. నేనైతే 8 వారాలు చేశాను. మీరు చేయగలిగితే చేయండి, లేదు అంటే 7 వారాలతో కంప్లీట్ చేసుకోండి. అది మీ వీలుని బట్టి అన్నమాట. బియ్యం పిండి దీపాల్ని ఎలా చేసుకోవాలి అని అడుగుతున్నారు కదా. చాలా వీడియోస్లో, షార్ట్ వీడియోస్లో, లాంగ్ వీడియోస్లో కూడా చాలా పోస్ట్ చేశానండి. మన ఛానల్లో రీసెంట్ గానే కూడా వీడియోస్ ఉన్నాయి. ఈ వీడియోలో నేను చెప్తూ వెళ్ళాను అనుకోండి ఇంకా లెంత్ అయిపోతుంది. దీపాలు ఆల్రెడీ నేను కలుపుతూ మీకు క్లియర్ గా వీడియోస్ పెట్టాను కాబట్టి దీపాలు కూడా చేసుకోవడం రాని వాళ్ళు ఎలా చేసుకోవాలని కప్పులో పెట్టి చూపించాను కూడా. ఒకసారి ఆ వీడియోకి వెళ్ళి చూడండి, మీకు క్లియర్ గా ఉంటుంది, క్లారిటీగా ఉంటుంది. తర్వాత ఉదయం కుదరకపోతే ఈవినింగ్ చేసుకోవచ్చా వ్రతం అని అడుగుతున్నారు. అసలైతే ఉదయం చేసుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ కుదరలేదనుకోండి, ఇప్పుడు ఏంటంటే డ్యూటీకి వెళ్ళిపోయే వాళ్ళు, వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఉదయం బాక్స్ కట్టుకుని వెళ్ళాలంటే లేట్ అయిపోతుంది కదా. మీరు చక్కగా సాయంత్రం కూడా చేసుకోవచ్చండి. ఆ రోజు మాత్రం సాత్విక ఆహారం, ఉల్లి వెల్లుల్లి లేకుండా చూసుకోండి. అలాగే ఎక్కువగా అందరితో అవి ఇవి మాట్లాడకుండా కొంచెం స్వామివారిని ఉదయం నుంచి ధ్యానించుకుంటూ మనసులో ఉండి సాయంత్రం కూడా మీరు పూజ చేసుకోవచ్చు. ఎన్ని దీపాలు పెట్టాలి, ఎన్ని ఒత్తులు వేయాలి అని అడుగుతున్నారు. చెప్పాను కదండి, 7 దీపాలు పిండి దీపాలు చేసుకుంటాము. మామూలు దీపాలు మనం పెట్టుకోవాలనుకుంటే పెద్ద దీపాలు 2 పక్కన నార్మల్ గా రోజు దీపారాధన ఎలా చేస్తాము ఇత్తడి కుందుల్లో అలా పెట్టుకోవచ్చు. అలాగే 7 దీపాలు పెట్టుకోవచ్చు. 7 పెట్టలేని వాళ్ళు 2 దీపాలు కూడా పెట్టుకుని లాస్ట్ వారం 7 దీపాలు పెట్టుకోవచ్చండి. ఎన్ని ఒత్తులు వేయాలి అని అడుగుతున్నారు కదా, నేనైతే 7 పిండి దీపాలు చేశాను కదండి. ఒక్కొక్క దీపంలో కూడా 3 3 ఒత్తులు వేసేదాన్ని. ఒక దీపంలో మాత్రం అంటే 6 దీపాల్లో 3 3 ఒత్తులు వేసి, ఒక దీపంలో మాత్రం 7 ఒత్తులు వేసి పెట్టేదాన్ని. అంటే మనం నిత్యం దీపారాధన ఎలా చేసుకుంటాము, కొంతమంది ఇంట్లో 2 ఒత్తులు వేస్తారు, కొంతమంది ఇంట్లో 3 ఒత్తులు వేస్తారు. అలా మీ వీలుని బట్టి మీరు ఎలా వేస్తారో అలా వేసుకోండి. ఒక దీపంలో మాత్రం 7 ఒత్తులు వేసి వెలిగించుకోండి. ఏంటంటే 7 శనివారాల వ్రతం కాబట్టి 7 ఒత్తులు వేసి వెలిగించుకుంటే స్వామికి కూడా ఇష్టం కాబట్టి. లేదు ప్రతి దీపంలో 7 ఒత్తులు వేసుకుంటానంటే చక్కగా 7 ఒత్తులు వేసుకోండి. లేదు నేను 7 వేయలేను, ప్రతి దాంట్లో 3 ఒత్తులు వేసుకుంటా అంటే 3 ఒత్తులు కూడా వేసుకోండి. ఏం పర్లేదండి, చక్కగా మనస్ఫూర్తిగా చేయండి, చేసేది అంతే. పిండి దీపాలు పూజ అయిన తర్వాత ఏం చేయాలని అడుగుతున్నారు కదా, పిండి దీపాలు పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం తీసేసి, అంటే మళ్ళీ మనం సాయంత్రం దీపం పెట్టుకుంటాం కదండి, ఆ దీపం పెట్టే ముందు పీఠాన్ని కదల్చకుండా ఊరికే పిండి దీపాల వరకు తీసేసి, బయట మనకి గోమాతలు ఉన్నాయనుకోండి దగ్గరలో, గోమాతలకి చక్కగా ఆహారంగా పెట్టచ్చు. లేదంటే చిదిపేసి చీమలకి ఆహారంగా వేయచ్చు. లేదంటే బయట కుక్క పిల్లలు ఏమన్నా ఉన్నాయి తింటాయంటే వాటికి ఆహారంగా వేయచ్చు. ఇది ఏది కుదరదండి, వాటర్లో కలిపేసి ఏవైనా చెట్టు మొదట్లో వేసేయచ్చు. ఎవరు తొక్కకూడని ప్లేస్ లో వేసేయండి. లేదంటే మాకు నీళ్ళల్లో ఎక్కడైనా కలిపేస్తామంటే ఏదైనా పారే నీళ్ళు ఉంటాయి కదా, వాటిలో కూడా కలిపేసుకోవచ్చు. కొంతమంది ప్రసాదంగా కూడా తింటారంట. 7 దీపాలని మనం ప్రసాదంగా తినలేం కదండి, పచ్చిపిండి తింటానంటే కొంచెం తీసి నోట్లో వేసుకుని తినండి, మంచిదే, ఏం పర్లేదు. అవి చలిమిడే కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. తిని మిగిలిన వాళ్ళగా ముందు చెప్పినట్టు ఎక్కడన్నా వేసేయడమో వేటికన్నా ఆహారంగా పెట్టడం అలాంటివి చేయండి. నేనైతే మాకు దగ్గరలో గోమాతలు అయితే ఉండవండి, ఎప్పుడో ఒకసారి వస్తాయి, వచ్చినప్పుడు ఉంటే పెడతాను. ఇంకా మరి ఆ వచ్చే వరకు ఉండాలంటే ఇవి పాడైపోతాయి కదా, అందుకని నేను ఎక్కువగా గోడ మీద పెడితే అక్కడ ఉడతలు కానీ పిట్టలు కానీ లేదంటే చీమలు కానీ తినేస్తాయి. చాలా మంది కామెంట్ లో కూడా చెప్తున్నారు, అక్క ఆవులకి పెట్టండి అని. మాకు దగ్గరలో అయితే ఆవులు లేవండి, ఉంటే చక్కగా వాటికి పెట్టుకోవచ్చు, చాలా మంచిది. లేనప్పుడు మరి కనీసం ఏవో వాటికి ఆహారం కింద వెళ్తుంది కదా, అలా పడేసే కంటే అని అలా గోడ మీద చిరిమేసి పెట్టేస్తాను. అక్కడ చక్కగా ఉడతలు తిరుగుతాయండి, చిన్న చిన్న పిట్టలు తిరుగుతాయి, అవి తినేస్తున్నాయి చక్కగా. అవి ఎలాగో తింటున్నాయి కదా, వాటికి ఆహారమే కదా అని ఇంకా వాటికి పెట్టేస్తున్నాను.
తర్వాత కలసం పీఠం ఎప్పుడు కదల్చాలని అడుగుతున్నారు కదా, అది ఇందాక చెప్పాను కదండి. ఉదయం పీఠం పెట్టి పూజ చేసుకుంటాం కదా, మళ్ళీ సాయంత్రం కూడా దీపం పెట్టి పూజ చేసుకుంటాం కదా, అప్పుడు ఉద్యాపన కూడా ఉంటుందండి పుస్తకంలో. అది చదివేసుకుని మామూలుగా మీరు పీఠాన్ని కలసాన్ని కదిల్చుకోవచ్చు ఈవినింగ్, అంటే నైట్ అన్నమాట. ఒకవేళ ఉద్యాపన మంత్రాలు ఇవన్నీ నేను చేయలేను అనుకుంటే చక్కగా దీపం పెట్టి ఎలాగో పూజ చేస్తాం కదా, ఆ దీపం కొండెక్కే ముందు స్వామికి అలాగా నమస్కారం చేసుకుని మామూలుగా ఈశాన్యం వైపుకు తిప్పి పీఠాన్ని కదిలించేసుకుంటే సరిపోతుందండి. ఈ మంత్రాలు అవి రాకపోయినా పర్వాలేదు, నాకు కూడా ఏమీ రావు, నేను మామూలుగానే కదిలిస్తానండి. మనకి ఉద్యాపన మంత్రం కావాలంటే బుక్ లో కూడా ఉంటుంది, అది చూసుకుని కూడా కదిలించుకోవచ్చు. తర్వాత పూజ మధ్యలో పీరియడ్స్ వస్తే కంటిన్యూ చేయాలా, మళ్ళీ మొదటి నుంచి చేయాలా అలాగే అని అడుగుతున్నారు. పూజ మధ్యలో అంటే ఇప్పుడు మనం 7 వారాలు 8 వారాలు పూజ చేస్తాం కదండి. మనకేంటంటే నెలకి 4 వారాలు వస్తాయి. ఒక వారం అయితే మనకి ఖచ్చితంగా కుదరదు ఆడవాళ్ళకి. కుదిరినప్పుడు ఆ వీక్ ఆపేసేయండి. ఆపేసి ఇప్పుడు 3 వారాలు అయినాయి అనుకోండి, 4th week మనకి పీరియడ్ వచ్చింది, ఆ వారం వదిలేసి ఆ నెక్స్ట్ వీక్ చేసుకోండి, సరిపోతుంది. అంటే ఒక వారం స్కిప్ చేసినా మళ్ళీ ఫస్ట్ నుంచి చేయాల్సిన అవసరం లేదు. 3 వారాలు అయింది కదా, 4వ వారం ఆ నెక్స్ట్ వీక్ చేసుకోండి అనమాట. అదేంటంటే మామూలుగా వచ్చేది, దాన్ని ఎవరు ఆపలేం కాబట్టి ఆ వారం అయితే ఆగిపోండి, నెక్స్ట్ వీక్ నుంచి చేసుకోవచ్చు. ప్రెగ్నెంట్ లేడీస్ చేయొచ్చా అని అడుగుతున్నారు. ప్రెగ్నెంట్ లేడీస్ అంటే మనకి 4th month నుండి 5th month పడినప్పటి నుంచి మైల్ అని చెప్పి లెక్క పెడతారండి. గుళ్ళకు కూడా తీసుకువెళ్ళరు అనమాట. ఇంట్లో దీపారాధన కూడా చేయనివ్వరు. మరి అలాంటప్పుడు వ్రతం చేయకూడదు కదండి. మా ఇంట్లో అయితే మేము చేయమన్నమాట. మీ ఇంటి ఆచారాన్ని బట్టి మీ పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి అడగండి, మీ ఇంట్లో ఎలా చేస్తారు ఏంటనేది. నాకు తెలిసి దాదాపుగా ఎవరు కూడా ప్రెగ్నెంట్ టైంలో పూజలు అయితే చేయకూడదని చెప్పి అంటారు. మా ఇంట్లో అయితే చేయము కాబట్టి నేనైతే చేయనండి. మీ ఇంట్లో ఒకసారి పెద్దవాళ్ళని కనుక్కోండి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ పీరియడ్ వస్తే ఏం చేయాలి అని అడుగుతున్నారండి. అసలు ఈ వారం పీరియడ్ వస్తుంది అన్నప్పుడు ఆ వీక్ పూజ చేయకండి. ఎందుకంటే స్వామివారిని తీసుకొచ్చి ఇంట్లో పీఠం పెట్టి కలశం పెట్టి ఆవాహన చేసి అన్నీ చేసి స్వామిని కూర్చోబెడతాం కదా, అలాంటి టైంలో మనకి పీరియడ్స్ వస్తే చాలా బాధ అనిపిస్తుందండి. మీకు ఈ వారం పీరియడ్స్ ఉంది అనుకున్నప్పుడు అసలు వ్రతం చేయకండి. లాస్ట్ 3 వారాలు చేశారు కదా, నెక్స్ట్ వీక్ చేసుకోండి. ఈ వారం ఆపేసేయండి. డౌట్ ఉన్నా సరే ఆపేసేయండి, వీలైనంత వరకు చేయకండి. ఒకవేళ పూజ చేసేసిన తర్వాత పీరియడ్ వచ్చిందంటే వెంటనే మీరు పక్కకి వెళ్ళిపోండి. అసలు దేవుడి దగ్గర కానీ ఇంట్లో కానీ ఉండొద్దు, బయట కూర్చోండి కాసేపు. ఇంట్లో ఎవరినైనా పిలిచి పీఠం కలపమనండి. కలిపిన తర్వాత అప్పుడు మిగిలినవి చూసుకోండి. అంటే అసలు ఆ వారం పెట్టకపోవడం మంచిదని నా ఉద్దేశం. ఎందుకంటే స్వామిని ఇంట్లో కూర్చోబెట్టి పీరియడ్ వచ్చింది అంటాం కూడా కరెక్ట్ కాదు కదా. తెలియకుండా ఒకవేళ ఇలా ముందు వచ్చేసింది తెలీదు అనుకుంటే అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోండి, కొంచెం పక్కకు ఉండండి. ఇంట్లో మిగిలిన వాళ్ళు ఎవరైనా ఉంటే పీఠం కదిలించిన తర్వాత మీరు మిగతా పనులు చేసుకోండి. అంటే పీఠం కదిలించి స్వామిని తీసేసిన తర్వాత. శనివారం నువ్వులుండలు తినొచ్చా, ప్రసాదాలు ఏం చేయాలి అని అడుగుతున్నారు కదా. వీడియో అయితే బాగా లెంత్ అయిపోతుందండి. నెక్స్ట్ వీడియోలో మిగిలిన క్వశ్చన్స్ కి ఆన్సర్ అయితే చెప్తాను. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉన్నాయంటే వీడియో కింద కామెంట్ చేయండి, అవి నెక్స్ట్ వీడియోలో కూడా మీకు షేర్ చేస్తాను.